హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Nagamani smart kitchen. Palakura pappu ఒకసారి ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.
చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, ఆ తర్వాత అన్సబ్స్క్రైబ్ అవుతున్నారు. దయచేసి అలా చేయకండి, ప్లీజ్ సపోర్ట్ మీ.
పప్పులోకి సరిపడినంత కారం కోసం పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా తుంపి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఉప్పు, 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పచ్చిమిర్చి పేస్టుని మిక్సీ జార్లో నుండి వేరొక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. సబ్స్క్రైబర్స్ అయితే అవుతున్నారు కానీ వ్యూస్ ఎక్కువగా రావట్లేదండి. Please support my channel.
కూర వండడానికి పావుగంట ముందే పప్పును నానబెట్టుకోవాలి. అలాగే ఈ పప్పును నానబెట్టిన నీళ్ళతో సహా కుక్కర్లోకి తీసుకోవాలి. ఇందులో సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కాసింత కరివేపాకు, ఒక చిన్న స్పూన్ పసుపు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. యాక్చువల్గా చెప్పాలంటే ఈ రెసిపీ మా వారు చెప్పారు. తను చెప్పినట్లే ఒకరోజు చేశాను, చాలా బాగా వచ్చింది. అందుకని సెకండ్ టైం చేసినప్పుడు ఇలా వీడియో తీశాను. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇదే విధంగా. పాలకూర పప్పులో వేసి ఉడకబెట్టి చేసిన దానికంటే ఈ విధంగా చేస్తే టేస్ట్ చాలా బాగుంది. ఇక నేను అప్పటి నుంచి palakura pappu ఎప్పుడు చేసినా సరే ఈ విధంగానే చేస్తున్నాను. 3 విజిల్స్ వచ్చాయి కదా, ఇప్పుడు కుక్కర్లో ఉన్న మిగతా గ్యాస్ను కూడా తీసేయాలి. పప్పు చూసారా ఎంత మెత్తగా ఉడికిందో. ఇప్పుడు ఇందులో సరిపడినంత చింతపులుసు వేసి కలిపి పక్కన ఉంచాలి. పప్పులో చింతపులుసు ఎక్కువ కాకుండా చూసుకోండి. మరీ చింతపులుసు ఎక్కువ ఉన్నా పుల్లగా ఉంటుంది, బాగుండదు. పప్పుని పోపు వేసుకోవాలి. స్టవ్ పైన గిన్నె పెట్టి అది వేడయ్యాక సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక 2 ఎండుమిర్చి తుంపి వేసుకోవాలి. కాసింత కరివేపాకు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోవాలి. ఇవి కాస్త వేగాక సన్నగా కట్ చేసిన పాలకూర వేసి బాగా కలిపి ఇది కాస్త ఉడికేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి.
పాలకూరను ఉడికించుకునేటప్పుడు స్టవ్ సిమ్లోనే ఉంచి ఉడికించుకోండి. ఇలా సిమ్లో ఉడికిస్తే పాలకూర బాగా ఉడుకుతుంది.
నేనైతే 2 కట్టల పాలకూర తీసుకున్నాను. మీరు ఇంకాస్త ఎక్కువ తీసుకుంటా అంటే తీసుకోండి. పప్పులోకి పాలకూర ఎంత ఎక్కువగా ఉంటే అంత బాగుంటుంది. పాలకూర పచ్చివాసన పోయి సగం వరకు ఉడికిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను వేసి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే పచ్చిమిర్చి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. పాలకూర పచ్చిమిర్చి పేస్టు బాగా ఉడికి పచ్చివాసన పోయిన తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకొని ముందుగా ఉడికించుకున్న పప్పు వేసి మళ్ళీ ఒకసారి కలిపి
మూత పెట్టి 5 నుంచి 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి.
palakura pappu ఈ విధంగా చేస్తే కందిపప్పుతో చేసిన పెసరపప్పుతో చేసిన టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పప్పు ఇలా మసులుతున్నప్పుడు ఒక స్పూన్ వరకు ఇంగువ, రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఒకసారి కలుపుకోవాలి. పప్పు మరీ పలచగా ఉన్నా మరీ చిక్కగా ఉన్నా బాగుండదు, ఇలా మధ్యస్థంగా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే పప్పు వేడిగా ఉన్నప్పటికంటే చల్లారిన తర్వాత కాస్త దగ్గరగా అవుతుంది, అందుకనేసి ఇలా మధ్యస్థంగా చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే palakura pappu రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. Thank you for watching.